ప్రస్తుతం మనము టీడీపీ నాయకులు బందే నవాజ్ గారితో ఉన్నాము. టీడీపీ పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా అందుకు సంబంధించిన మరిన్ని విషయాలు ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ప్రస్తుతం మీరు టీడీపీ పరిపాలన ఏడాది పరిపాలన అయింది కదా, ఈ ఏడాది పరిపాలనలో చాలా మార్పులు జరిగాయి. అంటే టీడీపీ జెండా మోసి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు వాళ్ళకి ఈరోజు నోటి మీద బండ పడింది అనేటువంటి ఆరోపణ బాగానే వినిపిస్తుంది. అసంతృప్తి కూడా ఉంది పార్టీ నాయకులు. దానిపైన మీ సమాధానం?
మా నియోజకవర్గంలో అయితే అటువంటిది ఏమీ లేదు. పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు అయితే పోతున్నారు వాస్తవం, ఇంకా పోయే వాళ్ళు కూడా ఉన్నారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఏడాది పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు, బివి మోహన్ రెడ్డి, బివి జయనాగేశ్వరి గారు అభివృద్ధి ఏమన్నా అంటే చూపించారు. ఈ ఏడాది పాలనలో ఏ ఏ పథకాలు ఇవ్వాలో అనుకున్న దానికన్నా ఎక్కువ పథకాలు ఇచ్చి ప్రజలు మెప్పు పొందుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు ప్రజలు మెప్పు పొంది ముందుకు పోతున్నారు. ప్రజల పాలనలో చూశారు, ఎమ్మిగనూరులో గత 5 సంవత్సరాలు అభివృద్ధి ఎట్టుందో, ఈ ఒక్క సంవత్సరంలోనే ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎట్టా అభివృద్ధి చెందిందో అది మీకే తెలుసు. ఇంకా విషయంలో అభివృద్ధి విషయంలో అయితే వెనక ఈ మా ప్రభుత్వం అయితే వెనకపోయే క్వశ్చనే లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
వాస్తవానికన్నా మామూలుగా అంటే రాజకీయ పరంపరలు కొనసాగుతూనే ఉన్నాయి. దయాసాగర్ అయితేనేమి, నందవరం మండల నాయకులు దేశాయి గుర్రాజు గురు మొన్న కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది. అంటే ఇది రాజకీయ పరంపర సాగుతూనే ఉన్నాయి, రాజకీయాలు కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన మీ నాయకుడు అడ్డకట్టేసే ప్రయత్నం ఏదైనా ఉంది అంటే దానిపైన జనాలు అంటున్నారంటే ఇంతమంది రాజకీయం మామూలుగా ఈ రాజీనామాలు చేస్తున్నారు కదా, దీనిపైన ఆ నాయకుడు ఒకసారి నా స్పందించవచ్చు. కానీ అంటే ప్రజెంటు ఈరోజు కూడా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ అయింది, కోనేరు నారాయణ ప్రసాద్ గారు ఇచ్చారు, రాజీనామాలు చేస్తున్నారు, ఈ నాయకుడు ఒకసారి కూడా నోరు తెరిచి మాట్లాడలేదు, దీన్ని అడ్డకట్ట వేయచ్చు కదా, ఇది పార్టీకి డ్యామేజ్ చేస్తుందని చెప్పి ప్రెస్ నోట్ కూడా వదలడం జరిగింది. దానిపైన మీరేం సమాధానం చెప్తారన్న?
మా ఎమ్మెల్యే గారు ఎన్ని సందర్భాల్లో ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. ద్రోహం చేసిన వాళ్ళకైతే పక్కన పెట్టడం వాస్తవం. ఎందుకంటే వీళ్ళే కాదు, ఇప్పుడు పోయిన వాళ్ళు కాదు, ఇంకా 5-6 మంది పేర్లు కూడా చెప్పను, కానీ అతి త్వరలో వాళ్ళు కూడా పార్టీ వీడే అవకాశం ఉంది. ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారు ఈ లిస్ట్ను, అంటే ఈ పార్టీకి ఏ విధంగా ద్రోహం చేశారో ఆ లిస్ట్ను కూడా హైకమాండ్ పంపించడం జరుగుతుంది. రాబోయే రోజులుగా వీళ్ళు ఒకేసారి కాకుండా పార్టీకి ఏదో డ్యామేజ్ చేయాలనే ఆలోచనతో ఒక్కొక్కరు ఒక్కొక్కరు దీన్ని టైం ప్రకారం చేస్తున్నారు.
రాజీనామా.
ఆ విషయంలో ఎమ్మెల్యే గారు క్లారిటీగా ఉన్నారు. చెప్తున్నా కదా, ఇంకా 5-6 మంది పోయే వాళ్ళు ఉన్నారు. పార్టీని వాళ్ళు పోతేనే పార్టీ బాగుపడతారనే ఆలోచనతో కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు. స్పందించలేదని మీరు అంటున్నారు. ఆల్రెడీ ప్రతి చోట ప్రతి మీటింగ్లో చెప్పారు, నేను ఎవరిని రమ్మనను, నేను ఎవరిని పొమ్మనను. అర్థం చేసుకుని వాళ్ళే వచ్చి ఏదో తప్పు అయిందని చెప్పి చెప్తే ఆయన స్పందించడానికి రెడీ ఉన్నాడు. వాళ్ళే దూరం ఉండి పార్టీకి ఏదో మా పార్టీ ఏదో ద్రోహం చేసింది, జయనాగేశ్వరుడు ఏదో ద్రోహం చేశాడు, వాళ్ళు ద్రోహం చేసింది చెప్పడం లేదు.
ఉమ్.
వాళ్ళు ద్రోహం చేసింది ఎలక్షన్ ముందు.
ఏమేం చేశారన్న ద్రోహం అంటున్నారు? అంటే ఎమ్మెల్యే గారు కూడా అంటున్నారు ద్రోహం చేశాడు, చాలా మంది నాకు ద్రోహం చేశారు, అయినా నేను ఓర్పుతో ఉన్నాను అంటున్నారు.
అంటే
అదేవిధంగా మీరు కూడా అంటున్నారు. అంటే ఎలాంటి ద్రోహం అంటారన్న పార్టీకి?
పార్టీకి కోర్టుగా మారే వీళ్ళు ఎలక్షన్ ముందు బుట్టానికమ్మతో కలిసి, ఎందుకంటే మా కోర్టు కూడా ఉన్నాడు అప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏది జరుగుతుంది, మేము కూడా జయనాగేశ్వరుడు కూడా తక్కువ అనుకున్నారు వీళ్ళు.
ఆ.
అక్కడ కూడా మా మనిషి అక్కడ ఉన్నాడు, అంటే ఎవడు వచ్చిపోతాడు, ఎవడు ఎంత డబ్బులు తీసుకుపోయాడు, ఇవన్నీ జరిగినాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ క్లిప్పింగ్స్ మా ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నాయి.
ఆహా.
ఒక్కసారి కాదు 10 సార్లు చెప్పాడు వీడియో చూపించాలా అని చెప్పి.
ఉమ్.
అందువల్ల వాళ్ళు దగ్గర రాకుండా ఉన్నారు. తర్వాత వీళ్ళు ఒక్కొక్కరు తెలుసుకొని ఆ నిజాన్ని ఆయన ముఖానికి చూపలేక వీళ్ళు చేసిన ద్రోహాన్ని వాళ్ళ ఎమ్మెల్యే గారి ముఖం చూడలేక వీళ్ళు పార్టీల దగ్గర రాలేరు.
ఉమ్. దూరం.
కానీ లేకుంటే వస్తుంటారు, చాలా మంది వచ్చారు, తర్వాత సర్దుకున్న వాళ్ళు. అంటే చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళు కాదు, ఆల్రెడీ సర్దుకున్నారు, చేసుకుంటారు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు వెంట ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు, నాకైతే నేను ఎవరిని పిలవను, నేను ఎవరిని పొమ్మనను, నాకు ద్రోహం చేసిన వాళ్ళు ఆటోమేటిక్ పోతున్నారు వాళ్ళు. అంతే, ఇంకా దాని గురించి ఏం ఆలోచన చేసే అవసరం లేదు.
అవును.
ఇంకా
అంటే ప్రజలు అనుకుంటున్నారు, మీ పార్టీలో కొంతమంది నాయకులు కూడా అనుకుంటున్నారు, దాదాపుగా 14-15 మంది ఈ అవతల పార్టీతో డబ్బు తీసుకొని వ్యతిరేకంగా పనిచేయటం వల్లే జయనాగేశ్వర రెడ్డి దూరంగా పెట్టాడు అంటున్నారు. అది వాస్తవమే అంటారన్న?
అవును, 100% వాస్తవం. దాంట్లో ఏం లేదు.
ఆ 14 మంది పేర్లు ఏమైనా చెప్తారన్న వీలైతే?
మీకే తెలుస్తున్నారు, ఇక ఒక్కొక్కరు తెలుస్తున్నారు కదా, ఎవరెవరు పార్టీ వీడుతున్నారంటే వాళ్ళు ఉన్నట్టే లెక్క ఆయన ఆ విషయంలో.
అవును. అంటే ఎవరైతే రాజీనామా చేస్తారో వాళ్ళు కోవర్ట్లుగా వ్యవహరిస్తూ ఆ రోజు డబ్బులు తీసుకున్నారని అర్థం చేసుకోవచ్చా ప్రజలు?
అంటే ఈ స్వామి నిన్న మన గురురాజ్ దేశాయ్ గారు ఈ విషయంలో అయితే ఆయన గురించి చెప్పాను, కానీ ఆయన దీంట్లో లేడు.
గురురాజ్ దేశాయ్ గారు అతను లేడు, అతను లేడు.
ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా అన్నాడు, ఇంకా ఆ విషయంలో మనం కూడా మాట్లాడడం ఇది కాదు. రాజకీయంగా ఆయన ఏమైనా మాట్లాడింటే మా లెజెండ్ అన్నాడు, నేను పార్టీని వీడడం చాలా కష్టం అన్నాడు, తల్లి లాంటి పార్టీ అన్నాడు.
తల్లి లాంటి పార్టీ అన్నాడు.
ఇంకా అట్టప్పుడు మనం కూడా ఆయన పార్టీ గురించి మంచిగా చెప్పాడు. అతని నా వ్యక్తిగత కారణాల వల్ల పోతాడు అంటే ఇంకా మనం ఏ ఏ కారణాలు మనకు కూడా తెలియదు కదా.
పట్టణంలోన ప్రధానంగా కొంతమంది నాయకులు మీ టీడీపీలో, అంటే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత కానీ ఇప్పుడు కానీ దయాసాగర్ కానీ, కల్లిమూల కానీ, తర్వాత రాజేశ్వరి హోటల్ కొండయ్య గారు ఉన్నారు. వాళ్ళ పార్టీకి ఇప్పుడు దూరం ఉన్నారు. వాళ్ళని కూడా ఈ 14 మందిలో ఒకరుగా చూడవచ్చు అంటారా?
కొంతమంది కొంతమంది అయితే చూడొచ్చు, కొంతమంది లేరు, డబ్బులు వేరో లేదు, పార్టీ డ్యామేజ్ చేయడానికి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. అంటే టికెట్ వస్తుందే, డబ్బులు ఏడున్నాయి, ఈ కొంతమంది డబ్బు పరంగా, కొంతమంది మాటల పరంగా దీన్ని డ్యామేజ్ చేయాలని జయనాగేశ్వరుడు చూశారు అంతే.
అంటే మీ పార్టీలో చాలామంది నాయకులన్నా మేము కష్టపడి జెండా మోసాము, పార్టీని గెలిపించుకున్నాము. తర్వాత పార్టీ ఎప్పుడైతే గెలిచిందో మా నోటు పైన బండ వేశారు. పార్టీకి ఏ సంబంధం లేని వ్యక్తికి అధికారం కట్టబెట్టి ఈ రోజు మమ్మల్ని మైనస్ చేస్తున్నాడని ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అన్న, అధికారం కట్టబెట్టడం అనేది అవాస్తవం. అప్పుడు ఆయన పార్టీకి ఏం చేశాడో మాకు తెలుసు, ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. ఆయనకు నమ్మాడు. ఇప్పుడు ఎవరో ఒకరు చేయాలి కదా, నేను ఒకడు, ఇంకోరో ఇంకోరో, ఇప్పుడు నీ తర్వాత నేను కంపల్సరీ ఏదో ఒకటి చేయాలి కదా.
అవునవును.
ఆయన ద్వారా సగం పనులు అవుతున్నాయి ఇక్కడ పార్టీ పరంగా అయితేనేమి.
అంటే ఎమ్మెల్యే గారు ఉన్న బిజీలో మొత్తం చూసుకోలేడు కాబట్టి పార్టీకి ప్రధానంగా కష్టపడిన వ్యక్తికి అధికారం కట్టబెట్టడంలో తప్పు లేదనేటువంటిది మీ వర్షన్ అంటారు?
100% అన్న. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉంటూ ఉంటూ వెళ్ళిపోయారు మొన్న విజయవాడకి, సగం పనులు చెక్క పెడతాడు ఇక్కడ. ఫోన్ల ద్వారా అయితేనేమి, ఆఫీసర్ల ద్వారా అయితేనేమి, స్టేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే గారు చూసుకోలేరు కదా. ఆయన నియోజకవర్గం మొత్తంకే సగం భారం మోస్తున్నాడు, ఇది వాస్తవం.
పని కాబట్టి అతనికి అధికారం కట్టబెట్టడంలో తప్పు లేదంటారు.
అధికారం కట్టబెట్టలే, ఆయన కింద చేస్తున్నాడు అంతే.
పని చేస్తున్న పార్టీకి పని చేస్తున్నాడు అంటారు.
అధికారం ఎమ్మెల్యే కింగ్ మేకర్ మాకు అంతే. ఆయన మా లాగా మేము కూడా చేస్తాము, మేము కూడా ఎవరైనా మా దగ్గర ఒక సిమ్ తీసుకుని పోయి ఏమన్నా ఇట్లా ఉంది పరిస్థితి అంటే మేము కూడా చేపించుకుని వసుకుంటాం పనులు మా చేత.
కోనేరు నాగేంద్ర ప్రసాద్ క్లారిటీగా చెప్తున్నాడు, అంటే ఒక వ్యక్తి వల్లనే పార్టీ అసంతృప్తికి లోనవుతుంది, ఆ వ్యక్తికి ఎక్కువ అధికారం ఇవ్వటం వల్లే, లేకపోతే అతనికి ఎక్కువ పవర్ ఇవ్వటం వల్లే ఈ విధంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ దూరం వెళ్ళిపోతున్నారు అనేటువంటి ఒక ఆరోపణ అయితే చేశాడు. దానిపైన మీ సమాధానం ఏంటి?
ఆయన ఎప్పుడు కాదు, జయనాగేష్ గెలిచినప్పటి నుంచి అదే మాట చెప్తున్నాడు. ఇప్పుడు కాదు కదా, జయనాగేష్ గెలిచినప్పటి నుంచి అదే మాట ఉంది ఆయనకు. ఇంకా ఎందుకంటే ఇంకా ఆయనకి ఇంకా కోనేరు అనే మాట మేము కూడా తీసుకోకూడదనే ఆలోచన అదో ఉన్నాం. నిన్న కూడా ఒక ప్రెస్ మీట్ విన్నాం, జయనాగేశ్వరికి పార్టీలో ఉండి పోరాడండి నాలాగల, నువ్వు ఏం చేసావు పార్టీకి? ఎంతసేపు అయినా నువ్వు పార్టీని కోర్టుగా మారి బుట్ట రేణుకమ్మ దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని అప్పుడు కోనేరు 100% 100% దాంట్లో
ఎవరు తీసుకున్నారు? కోనేరు నాగేంద్ర ప్రసాద్ డబ్బులు తీసుకున్నారు అంటే మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? అంటే ఓకే, మీరు ఒకవేళ ఆయన సవాలుకు కనుక వస్తే మీరు నిరూపించడానికి ఓకే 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 రైట్.
డేట్తో సహా నిమిషాలతో సహా ఇస్తాం. ఎందుకంటే మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము గట్టిగా చెప్తున్నాం. అది
అవునులేను.
ఇంతకుముందు కూడా చెప్పాము, ఆయన సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు కూడా చెప్తున్నాము, ఆయన గురించి మేము మాట్లాడడం వేస్ట్ అనుకుంటున్నాం.
అవునులేను. Okay okay.
ఇప్పుడు ఆరోపణలు చేస్తే దానికి ఇదిగా ఉండాలి, నిరూపించలేదు.
నిరూపించగలిగితేనే ఆరోపణలు చేయాలి.
అది ఏదో పేపర్ వాడు ఎవడో చెప్పాడు, వీడెవడో చెప్పాడు, ఇట్ట ఉంది అట్ట ఉంది. ఇంకా నేను ప్రెస్ మీట్లో జయనాగేశ్వర రెడ్డిని ముందు ఉండి నాయకులంతా ఒకటై పోరాడాలని చెప్పి ఇచ్చాడు. పార్టీలో ఉండి అసలు నువ్వు సలహాలు ఇచ్చేంత ఇదిగా నువ్వు లేవు దాంట్లో. మా పార్టీ నాయకులు మా కార్యకర్తలు నీ సలహాలు తీసుకునే పార్టీ నడిపేంత అవసరం మా నాయకులకి లేదు, మా కార్యకర్తలకు లేదు. ఈ విషయంలో దయచేసి ఊకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాను.
హెచ్చరిస్తున్నట్టునా? ఓకే.
మా పార్టీ పరంగా ఇట్లా చిల్లర సలహాలు ఇచ్చుకుంటూ నువ్వు పోతే ఇంకా రాబోయే రోజుల్లో చెప్పాము, ఈ చేసి చూపిస్తాం.
తర్వాత ఇంకొకటి, ఈ ఎలక్షన్కి ముందు కోవర్ట్లుగా మారిన ఈ 14, 15 మంది అంటే ఎవరైతే ఉన్నారో ఈ 14 మంది మీ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి మీరు స్టేట్కి పంపించారని సమాచారం అయితే ఉందని, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
100%
పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినారు ఈ 14, 15 మంది అని మీరు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి పైకి పంపించారంటూ సమాచారం ఉంది.
ఎమ్మెల్యే గారు అధిష్టానం పంపించారు నాకు, ఈ విధంగా వాళ్ళు చేశారు, ఇది వీళ్ళ లిస్ట్ అని చెప్పి ఆల్రెడీ లిస్టు ఎమ్మెల్యే గారు వీళ్ళకన్నా ముందు ఎమ్మెల్యే గారు ఇచ్చారు ఆ లిస్ట్. ఆడ ఫలానా ఫలానా వీళ్ళు మాకు పార్టీ పరంగా కోర్టుగా మారి పార్టీని దెబ్బతీయాలని చూశారు అని చెప్పి ఆల్రెడీ లిస్టు ఎమ్మెల్యే గారు హైకమాండ్లో ఉంది.
అంటే పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినారు.
వీళ్ళు చెప్తే ఇది చేసింది ఏం లేదు. మా ఎమ్మెల్యే గారు రాబోయే
ఆల్రెడీ మీరు ఈ కోర్టుల పైన మీరు పైకి నివేదిక ఇవ్వడం జరిగిందంటారు స్పష్టంగా.
100% 100%
అంటే పార్టీ కూడా ఏం
వాస్తవాలే కదా. ఇప్పుడు మీకు కూడా తెలిసిన వాస్తవాలే. ఎవరు ఎక్కడ పోయి వచ్చాడు, రాత్రి ఎవడు కలిశాడు, పొద్దున ఎవడు కలిశాడు, సాయంత్రం ఎవరిని కలిశారు, టికెట్ రాదని ఒకరి దగ్గర తిరిగారు, టికెట్ ఆయనకు తెప్పేయాలని చెప్పి వీళ్ళు వాళ్ళు ఇవ్వాలని చెప్పి వీళ్ళు చేశారు.
అవును, వేరే వాళ్ళకు టికెట్ ఇవ్వాలని చెప్పి
ఇవన్నీ మరి జయనాగేశ్వరరెడ్డికి డ్యామేజ్ కదా.
ఖచ్చితంగా.
అరే
అంటే ఒకే పార్టీలో ఉండి వేరే వాళ్ళకు టికెట్ ఇప్పించాలనే ఉద్దేశం.
అరే ఇప్పుడు జయనాగేశ్వరరెడ్డి వల్ల ఎన్నో లబ్ధి పొంది కౌన్సిలర్లు అయ్యి నాయకులు అయ్యి, ఇప్పుడు ఈ నాయకులు పోవడం వల్ల మాకు ఇబ్బంది ఏం లేదు. ఈ తెలుగుదేశం పార్టీ అనే పార్టీ అంటేనే నాయకుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ ఇది. నాయకులు పోతారు, ఈ నాయకులు వెనక కొంతమంది లేరు. వాడు పోయాడు వీడు పోయాడు అంటే మాకు అంత ఆలోచన లేదు. మా కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ, మా జయనాగేశ్వరరెడ్డి అంతే. ఇంకా
అంటే ఈ వీళ్ళు రాజీనామా చేయటం వల్ల పార్టీకి పోవటం వల్ల నష్టమేం లేదు, లాభం ఏమి
100% ఇప్పుడు మా కోర్టులో పెట్టుకొని మనం ఎందుకు దాన్ని ఇబ్బంది పడాలా? మా నాయకులు ఎందుకు, మా కార్యకర్తలు ఎందుకు ఇబ్బంది పడాలా, మా నాయకులు ఎందుకు ఇబ్బంది పడాలా? ముఖ్యంగా మా జయనాగేశ్వరరెడ్డి గారు ఇబ్బంది పడడం మాకు జీర్ణించుకోబోతున్నాం అంతే.
మీకు?
ఇక ఇవన్నీ అనవసరమైన ఆరోపణలు చేసి రోజు ఒక పేపర్కి ఇప్పించి, రోజు ఒక టీవీలో ఇప్పించి
అవును, బ్లేమ్ చేయడం సరికాదంటారు.
బ్లేమ్ చేయడం. ఈరోజు అది ఏదో ఒక పేపర్లో కూడా వచ్చింది, అప్నా దందా అది ఇది అని చెప్పి. ఈ రాసే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, వాస్తవాలు తెలుసుకుని రాబడి. ఎవరైనా బాధ్యతలు ఉన్నారా? కబ్జాలు చేశాడు, అది చేశాడు, అది చేశాడు అని చెప్పి ఒక్కడైనా కూర్చొని పెట్టుకొని కానీ అది
వాస్తవానికి అన్న, వాస్తవానికి చాలా పేపర్లో అప్పున అది చేశాడు ఇది చేశాడు, ఏది నిరూపణ అయింది లేదు యాక్చువల్గా అయితే.
100% కాలే
ఎక్కడ కూడా కంప్లైంట్ కూడా లేదు. కేవలం ఈ 14 మంది మాత్రమే ఆయన ఇచ్చిన పవర్ను జీర్ణించుకోలేక ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని కొంతమంది అనుకుంటున్నారు.
అంటూ వాస్తవం కదనా?
ఇది వాస్తవమే అంటారా?
100% వాస్తవం. ఎవరన్నా ఇప్పుడు ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, అప్నా కబ్జా అది ఇది ఏదో ఆటి నుంచి ఎవరో రాశారు.
కబ్జా చేసినట్టు అతని పైన ఎక్కడ కేసు కానీ బాధితులే లేనప్పుడు ఏ విధంగా కబ్జా చేస్తారు?
ఎవరు బాధ్యతలే లేరు కదనా మరి దాన్ని.
సరే, కబ్జా చేస్తే ఎక్కడో చోట కంప్లైంట్ ఫైల్ కావడం జరుగుతుంది.
ఇప్పుడు అప్పుడు వేరే ఉండే, సోషల్ మీడియా లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. ఈరోజు ముఖ్యమంత్రి ఏదైనా చేస్తేనే రోడ్డు మీద వస్తున్నారు. అప్నా లెక్కన రోడ్డు మీద రావడం, మాది ఇట్లా చేసినాడు అట్లా చేసినాడు అని చెప్పి చెప్పడం పెద్ద పనేనా?
అదే
ఇప్పుడు ఈ కాలం ఎట్లా ఉందన్నా
ఇంతంటే ఇంత అన్నట్టుగా
మరి 2 నిమిషాలు బయటపడుతుంది. ఫలానా ఇది నాకు ఇట్లా చేసినాడు అంటే ఒక యూట్యూబ్ ఛానల్లో పెడితే తెలిసిపోతుంది.
ఎలాంటి కేసులు లేవు, ఎలాంటి బాధితులు లేరు, అయినా కబ్జాలని చెప్పి రాయటం వల్ల చాలామంది చర్చించుకోవడం వల్ల మీకు కూడా బాధనే ఉంటుంది వాస్తవం అయితే.
బాధనా ఇప్పుడు
మీరు ఫైనల్గా చెప్పండి, ఫైనల్గా ఈ 14 మంది పైన కానీ పార్టీ ఏడాది పాలన కానీ ఫైనల్ మాట చెప్పండి
అన్న. ఈ అంటే పార్టీ వీడినోళ్ళు కానీ వీడబోయే వాళ్ళకి కానీ గురించి ఒకటే చెప్తున్నా, జై నాగేష్ ఇప్పుడు కూడా వాళ్ళకి, జై నాగేశ్వరుడు ఇప్పుడు కూడా వాళ్ళకి ఒకటే సలహా ఇస్తున్నా, అంటే నా తరఫున ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని కలిస్తే వీళ్ళ సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఇవి, ఇవన్నీ పెద్ద ఇవి కాదు, కలిస్తే పరిష్కరించబడే సమస్యలు ఇవన్నీ. రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే గారే దీన్ని ముందు ఉండి ఏదన్నా ఉంటే మాట్లాడడానికి కూడా దానికి నడిపిస్తాడు.
నడిపిస్తాడు.
దాంతోపాటు ఈ ఏడాది పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరి గారు అంచెలకు మించి మా ఎమ్మిగనూరు నియోజకవర్గం అయితే అభివృద్ధి చెందింది. మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో కూడా 200-300 కోట్లతో మొత్తం రౌండ్ బైపాస్ని తేవడం కూడా ఎమ్మెల్యే గారు దీని దృష్టి సాధించారు. దాంతోపాటు కర్నూలు టు ఎమ్మిగనూరు హైవే తేవడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎమ్మిగనూరు 5 సంవత్సరాల్లో ఎమ్మిగనూరుని నందనవనంగా మార్చే బాధ్యత కూడా మా ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. అది చేసి చూపిస్తారని ఆశతోనే మేము మా తెలుగుదేశం పార్టీ, మా తెలుగుదేశం కుటుంబం కూడా దీనిపై భరోసా, దాంతోపాటు మా ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలు కూడా మా ఎమ్మెల్యే గారిని అంతే నమ్మకంతో ఆయన వెంట నడవడానికి కూడా తెలుగుదేశం పార్టీ ఎటువంటి సందేహం లేదని చెప్పి ఆర్ఆర్టీవీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
టీడీపీ నాయకులు బందే నవాజ్ గారు చెప్పినటువంటి మాటలను అయితే మనం విన్నాం. ఎవరైతే పార్టీకి దూరంగా ఉన్నారో లేదా పార్టీకి దూరంగా పెట్టారు అని అనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఒకసారి ఎమ్మెల్యే గారిని కలిసి కూర్చొని మాట్లాడి తప్పొప్పులు ఏమైనా సరి చేసుకుని ఇక నుంచి అయినా పార్టీకి మంచిగా ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఉండేవాళ్ళు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి టీడీపీ పార్టీ తరఫున బందే నవాజ్ గారు కోరుకుంటున్నారు.